అందరికీ నమస్కారం. నేను మీ దయానంద్ ముదిరాజ్, వనపర్తి నియోజకవర్గ కంటెస్టర్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతము నా దృష్టికి పదకొండవ వార్డులోని కాలనీ సమస్యలు, నా కాలనీలో సమస్యల గురించి నా దృష్టి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇళ్ల మధ్యన వాటర్ అంతా చేరుకుపోయి, వర్షపు నీరు కానీ మురుగునీరు చేరుకుపోయి దోమలు అలాగే విష కీటకాల వల్ల మాకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అనేది కూడా మా కాలనీవాసులు మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
మా మొరే
అలాగే సీసీ రోడ్డు డ్రై నిర్మాణం లేకపోవడం, ఇక్కడ పదహైదు సంవత్సరాలుగా ఈరోజు నివాసం ఉంటున్నట్లు ఈరోజు కాలనీవాసులు మాకు తెలియజేస్తున్నారు. ఈ పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నారు కానీ మాకు సీసీ రోజు సీసీ రోడ్లు లేవు, అండర్ అండర్ డ్రైనేజెస్ లేవు మాకు అనేది కూడా వాళ్ళ దృష్టి మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ మీ సంబంధిత అధికారుల దృష్టికి కానీ మున్సిపాలిటీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు శానిటైజర్ ఇన్స్పెక్టర్ గారు మాకు తెలియజేసిందంటే ఇక్కడ అండర్ డ్రైనేజ్ వాటర్ పోవడానికి మేము ఏర్పాటు చేసినప్పుడు మాకు ప్లాట్ల వాళ్ళ నుంచి ఆబ్జెక్షన్ వస్తుంది అనేది కూడా మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మేము తక్షణమే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ప్రజాప్రతినిధులకు కానీ జిల్లా అధికారులకు కానీ తెలియజేయడం ఏంటంటే ప్రస్తుతానికి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ అలాగే సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాలని మేము కోరడం జరుగుతుంది. ఇక్కడ మాకు స్థానికులు తెలియజేస్తున్నది అంటే ఒక తోటి కొన్ని తోటలు రోడ్ల మీద రోడ్లు వేస్తున్నారు కానీ ఇక్కడ ప్రధానంగా మాకు కాలనీ కాలనీలో మాకు సమస్య ఉన్న పదహైదు సంవత్సరాలు ఉన్న ఉంటున్నప్పటికీ కూడా మాకు ప్రధానంగా సీసీ రోడ్ల నిర్మాణం, అండర్ డ్రైనేజెస్ లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
నాకేం లేదు.
ఇక్కడ అయితే అంటే మురుగునీరు ఇక్కడ చూసినట్లయితే అంటే మనం ప్రధానంగా మురుగునీరు కూడా నా మా దృష్టికి రా మొత్తం ప్లాటుల్లో వెలిగిపోయిన డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇక్కడ ఇబ్బంది ఏర్పడుతుంది. తక్షణమే ఆ ప్రజాప్రతినిధులు కానీ ఆ వార్డు ఇన్స్పెక్టర్స్ కానీ అలాగే మున్సిపల్ కమిషనర్ గారు అలాగే జిల్లా కలెక్టర్ గారు ఈ పదకొండవ వారి పైన అబ్జర్వేషన్ ఉంచాలని మేము కోరడం జరుగుతుంది. ఇదే అంశం ఇక్కడ ప్రజా ప్రజాప్రతినిధులు కూడా ఎవరు పట్టించుకోలేదని పట్టించుకోవడం లేదని కూడా మా దృష్టికి తీసుకురావడం. మేము ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు కానీ అలాగే ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ కూడా మా మాకు సమస్యను పరిష్కరించే నాదులు లేదని వీళ్ళు మాకు దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. తక్షణమే ఆ మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు అలాగే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ప్రజల సమస్యల పైన మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రజల సమస్యలు నెరవేర్చడానికి ఈరోజు మన ప్రజానిధులు ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్న ఉన్నాం కనుక ఈ సమస్యను తక్షణమే పరిష్కరిస్తారని మేము మనం వినవించుకుంటున్నాం. Thank you.